మున్సిపాలిటీ నీకు తీసుకున్నారు ఒకటి రెంట్ తీసుకునేది మున్సిపాలిటీ మున్సిపాలిటీ లోకల్ వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళ ఓట్లు కొట్టే ఇక్కడ లేరు రాజస్థాన్లో ఏ అంటే నాయకుల కూర మేమున్నాము మేము ఓట్లు వేసినాము మేము మా బాధ మేము నాయకులకు చెప్పుకుంటున్నాము ఏం చెప్పుకుంటున్నాము బాగా రోజు వాళ్ళు కడుపు పడుతుంది అండి మేము వచ్చి చెప్తాం అతను ఏమన్నాడంటే అంటే నచ్చారంటే ఏం చేయలేరు మీ యూనియన్ ఏం చేయలేదు మల్లే మేము కుమస్తాల కింద పెట్టుకుంటాము ఏం చేయలేరు అతని వల్ల మా రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు నందాల జిల్లా మొత్తం నంద్యాల జిల్లా మొబైల్ చూడడం మొత్తం రోడ్డు మీదకి వస్తుంది దీనికోసం వాళ్ళు వచ్చిందేమంటే డూప్లికేట్ వస్తువులు అమ్ముతారు మేమిచ్చే రేట్ కన్నా తగ్గిస్తున్నారంటే జిల్లా అప్తంగా డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారనే కదా ఎంతమంది మంది ఎన్ని సార్లు ఎలక్ట్రిక్ స్పీలు నాశనం చేశారు బట్టలంగడి నాశనం చేస్తున్నారు బ్రహ్మోరు ఆటో స్పేర్లు వీళ్ళందరూ యూనియన్లు అదొకటి వీళ్ళు తీసుకునే బాడుదలకు మన ఉన్న ఎంతమంది నాశనం చేస్తున్నారు ఎన్ని షాపులు తోలేకబడుతున్నాయి దాని దానివల్ల మాకు ఈ ఇంతమంది రెండు వందల కుటుంబాలన్నీ నాశనం చేస్తున్న వీళ్లకు నేను ఒకటే చెప్తున్నా నేను ఏం చెప్పా అందాలు ఉన్న మొబైల్ షాపులు ఎక్కువైపోయినాయి ఎంపీ షాపులు ఉన్నాయి తర్వాత మాల్స్ వచ్చినాయి దీని వల్ల మేము ఎంత కష్టపడుతున్నాము మేమే ఆడికి పోవాలి వాళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చి నిన్న పుట్టినామంటున్నారు మేము పుట్టినాం నందేలో పుట్టి నందాల్లో పెరిగి నందేళ్ళ భూమిలోనే చూస్తున్నాము మేము పెరుగుతున్నాము మేము ఆడికి పోవాలి మేము బిజినెస్ మేము బిజినెస్ చేస్తుంది మమ్మల్ని కూర్చున్నా అయ్యింది మేము చచ్చినా అయ్యింది దానికి కొడుతె ఆన్లైన్ బిజినెస్ మేము మా నుంచి అయితే ట్యాక్స్ కావాలి జీఎస్టీలు కావాలి కరెంటు బిల్లులు కావాలి ఓట్లు కావాలి రెంట్లు కావాలి రెంట్లకు మేము బలైతున్నాం మేజర్ గా నేనేమంటున్నా వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు ఆయన రిక్వెస్ట్ గా మాకు సమాధానం సమాధానం వేయలేదు ప్లస్ ఇది వారం నుంచి జరుగుతుంది నిన్న వాళ్ళ మార్వాడి యూనియన్ కార్డు కూడకపోతే వాళ్ళు కూడా ఇర్రెగ్యులర్ రెస్పాన్స్ గా ఇచ్చినారు ఏంది ఈ సమస్య మాకు నంద్యాల ప్రజలకైనా ఈ సమస్య పొద్దుటూరులో ఉన్నది ఇది వాళ్ళు వచ్చి ఇక్కడ పదివేలు రెండు ఉన్నారే ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు రెండు అని చెప్తారు వాళ్ళకు లక్షల లక్షలు ఇస్తారు వాడు ఎన్నో అయిపోయిన ఇతని ఇక్కడ ఉన్న షాప్ సుగుణ్ ఛార్జ్ లో పాటారంట అరవై లక్షలు ఆ షాప్ ఇప్పుడు మూసింది ఎలక్ట్రిక్ షాప్ చేసినా అన్నాడు వాయిన నిన్న ఒప్పుకున్నాడు నేను ఎలక్ట్రిషియన్ చేసిన శానిటరీ చేసిన షారీ చేసినా ఇవన్నీ చెప్పినాడు అన్ని దానాలలో లాస్ అయినా అంటే అన్ని దానాలలో లాస్ అయితే మా దాంట్లోకి వచ్చి ఇంతమందిని లాస్ చేస్తావన్న దీని అయితే మా మొబైల్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నా ఖచ్చితంగా అయితే ఖండిస్తున్నా మాకు రెండు వందల మంది కడుపు కొట్టకూడదు ఎంతో మంది మీరు ఎవరన్నా రావాలని అన్ని యూనియన్లు వస్తాయి ఇప్పుడు అన్ని యూనియన్లు సఫర్ అయ్యి వస్తున్నాయి అన్ని యూనియన్లు వస్తాయి ఇప్పుడు నేను ఒకటి కష్టపడ్డాను కాదు ఆ రోజుల్లో విజయ్ కుమార్ అన్న చేసినాడు ఆ పిన్నారు మళ్ళీ ఇప్పుడు ఎందుకు మొదలవుతుంది మీది అంటే మీరు లాస్ అయితే మీకు డబ్బులు కుడతాయారా ఇక్కడ మేము ఇక్కడనే ఒకటి మాకే డబ్బులు కుట్టడం మీరు వచ్చి డూప్లికేట్ వస్తువులు అమ్మి అన్ని అమ్మి మీరేమో యాభైకి ఇరవైకి చేసుకుంటారు మేము ఇంతమంది నష్టం పోవాలా ఎంతమంది రెండు వందల కుటుంబాలు అంటే ఇంటికి ఐదు ఓట్లు ఉంటాయి పదివేల ఓట్లు మొత్తం ఈజీగా ఉంటాయి కొత్త వద్దు ఉన్నోళ్ళు చాలు మాకు ఉన్నోళ్ళు చాలు కొత్త వద్దు కొత్త వాళ్ళు రావాలంటే ఏ దాంట్లో రావాలనుకుంటారో ఆ యూనియన్ కాడికి పోవాలి ఆ యూనియన్ తో మాట్లాడాలి ఇదైతే కన్ఫామ్గా చెప్తున్నా మా రెండు వందల మందికి కొట్టే వాళ్ళు వద్దు పాత ఉన్నారు వాళ్ళను మేము ఒప్పుకుంటున్నాము మేము దగ్గరికి తీసుకుంటున్నాము వాళ్ళకన్నా వ్యాపారం చేస్తున్నాము ఉన్న కాడికి చాలు కొత్త వద్దు మాకొద్దు నేనైతే దీనికి మేము ఎంత దూరం కలెక్టర్ కాడికైనా కొనికి రెడీగా ఉన్నాము నా ఇంటి నా ఇంటి కోసం కాదు నా ఇంటి కోసం కాదు నేను కష్టపడేది మేము అందరి కోసం కష్టపడతాము பாரவா <laughs> <laughs>